Hanumakonda చౌరస్తాలో ముకుంద జ్యువెలర్స్ నూతన బ్రాంచ్ని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే Naini Rajender Reddy ప్రారంభించారు. హైదరాబాద్, ఖమ్మం బ్రాంచ్లు సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉండడంతో హనుమకొండలో బ్రాంచ్ ఏర్పాటు చేశామని సంస్థ ఎండీ నిఖితారెడ్డి తెలిపారు. ప్రత్యేక ఆఫర్లతో కస్టమర్లకు మెచ్చే ఆభరణాలు అందుబాటులో ఉంచామని ఆమె చెప్పారు. వరంగల్ అభివృద్ధిని చూసి వ్యాపారులు ఇక్కడికి రావడానికి మొగ్గు చూపుతున్నారని ఎమ్మెల్యే Naini Rajender Reddy కూడా పేర్కొన్నారు.
చౌరస్తాలో ముకుంద జ్యువెలరీస్ బ్రాంచ్ మన Hanumakonda జిల్లాకు కూడా రావటం చాలా సంతోషకరమైన విషయం. వీటిని కాపాడుకోవటం మన అందరి బాధ్యత. ఎందుకంటే ఇలా లోకల్ వాళ్ళకు ఒక వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగారు. కానీ ఒకటి రెండు చిన్న చిన్న ఇబ్బందులున్నా వాటిని అధిగమించుకొని చేసుకోవాలి. కానీ మనం వాటి మీద ఇది కాకుండా వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మీడియా సోదరులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి. కొన్ని చిన్న చిన్న వాటిని ఇవాళ మనం చూసినాం, అది అప్లై చేసిన తర్వాతనే నేను ఇక్కడికి రావటం జరిగింది. ఓసీకి కూడా అప్లై చేయటం జరిగింది. ఇవాళ చాలా మటుకు దాన్ని ఇన్వెస్టిగేషన్ కూడా వచ్చి వాళ్ళు చూసుకొని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు. అది కార్పొరేషన్కు ఓసీ అప్లై చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మీరు అడగకుంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నేను రావాలా వద్దా అని అనుకున్న మొదట్లో అప్లై చేసిన తర్వాతనే రావటం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా ఇలాంటివి మన Hanumakonda జిల్లాకు ఎక్కడ ఏ వచ్చినా, ఏ బిజినెస్ మెన్ వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగల వచ్చినా వారందరికీ స్వాగతిస్తూ మనం అందరం కూడా వాటికి సహకరించాలని మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
బ్రాంచ్ ఓపెనింగ్కి వచ్చేసినందుకు అందరికీ thanks అండి. సో ముకుంద జ్యువెలర్స్ మన హన్మకొండలో అతిపెద్ద జ్యువెలరీ మార్ట్. అంటే హన్మకొండలో నాలుగంతస్తుల బంగారం షోరూమ్ ఇప్పటివరకు లేదు. సో అతి అతి తక్కువ ఫ్యాక్టరీ ధరలకి V A two to twelve percent మాత్రమే, దాని మీద మళ్ళీ ఇరవై శాతం డిస్కౌంట్ ఉంది. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్కి వర్తిస్తుంది. డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు ఉందండి. సో అన్ని ఫ్యాక్టరీ ధరలకే ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వచ్చి వినియోగించుకోవాలని లైట్ వెయిట్ కలెక్షన్ దానికి మీద ఫ్యాక్టరీ ధరలకి ఇస్తున్నాము. సో ముకుంద జ్యువెలర్స్ ఫ్యాక్టరీ అవుట్లెట్కి రావాలని కోరుకుంటున్నాం. మన Hanumakonda బ్రాంచ్ని కూడా అన్ని బ్రాంచెస్లా సక్సెస్ చేయండి.